మనకి ఒక ఫేమస్ సామెత ఉంది, ఏదైనా కలిసి రాని టైంలో తాడే పామే కరుస్తుంది అంటారు. గతంలో అనుకూలంగా ఉన్నవారు శత్రువులుగా మారుతారు, వీరభక్తులే మనల్ని ద్వేషిస్తారు. ఇప్పుడు ఏపీ ముఖ్యమంత్రి జగన్ పరిస్థితి అట్లాగే ఉంది అంటూ ఆంధ్రజ్యోతిలో ఒక ఆర్టికల్ వచ్చింది, అది చదువుతున్నా నేను. 2019 ఎన్నికల్లో వైసీపీని గెలిపించిన వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ ఈసారి జగన్మోహన్ రెడ్డికి ఓటమి తప్పదని చెప్పడం ఇప్పుడు వైసీపీలో ప్రకంపనలు సృష్టిస్తోంది. యుద్ధానికి వెళ్లకముందే పరాజయం ఖరారైనట్టు పరిస్థితి మారిపోయిందనే టాక్ ఉంది. దీంతో వైసీపీ నేతలు ఉక్కిరిబిక్కిరి అవుతున్నారు. పీకే వ్యాఖ్యలకి కౌంటర్ ఇవ్వడం ఎలా అనే అంశం మీద డిస్కషన్లు నడుస్తున్నాయి ఆ పార్టీలో. అయితే ప్రశాంత్ కిషోర్ ఏమన్నారు? జగన్మోహన్ రెడ్డి యొక్క ఓటమి తథ్యమని, ఆయన కేవలం ఒక ప్రొవైడర్గా ఉంటున్నారని, పప్పు బెల్లాల్లాగా ప్రజల యొక్క సొమ్మునే ప్రజలకి పంచిపెడుతున్నారు తప్ప ఇంకేమీ చెయ్యట్లేదు అనేటువంటి మాట చాలా స్ట్రాంగ్గా వినిపిస్తుంది. ఇట్లాంటి పరిస్థితుల్లో రానున్న ఎన్నికల్లో మరి ఎవరు గెలుస్తారు అనే దాని మీద ప్రజలు కూడా మాట్లాడుకుంటున్నారు. అయితే ప్రశాంత్ కిషోర్ దీని తర్వాత నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లి ఇంకొక దెబ్బ కొట్టారు వైసీపీకి అనే మాట వినిపిస్తుంది. కొన్ని ప్రాంతాల్లో వైసీపీ గెలుపు తథ్యమని టీడీపీకి అవగాహన ఉన్నటువంటి ప్రాంతాలు ఉంటాయి. ఇప్పుడు 175 175 గెలిచేస్తామని టీడీపీ అని చెప్పట్లేదుగా వైసీపీ లాగా. 88 కావాలి, 89 వస్తే ఖచ్చితంగా ప్రభుత్వాన్ని ఫామ్ చేస్తారు ఎవరైనా. సో ఇట్లాంటి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ యొక్క ప్రాంతాలు కొన్ని ఏవైతే ఒక 10-20 ఓడిపోయే ఛాన్స్ ఉందనుకుంటామో అక్కడ ప్రశాంత్ కిషోర్ యొక్క బృందం సర్వేలు చేస్తుందని, ఏ క్యాండిడేట్ టికెట్ ఇస్తే గెలవచ్చు, ఎటువంటి స్ట్రాటజీలు, ఏ నియోజకవర్గానికి ఆ నియోజకవర్గం సెపరేట్ స్ట్రాటజీలు వేసుకుంటూ ముందుకు వెళితే గనక ఖచ్చితంగా ఆయా ప్రాంతాల్లో ఆ సెంటిమెంట్లు కావచ్చు, ఆ ప్రజల్లో ఉండేటువంటి సామాజిక సమీకరణాలు కావచ్చు, ఇట్లాంటి కుల సమీకరణాలు కావచ్చు, ఇట్లాంటికి సంబంధించినటువంటి అంశాల మీద రిపోర్ట్లు ఇస్తున్నారు ప్రశాంత్ కిషోర్ చంద్రబాబుకి. తద్వారా ఏ ఏ ప్రాంతాల్లో అయితే వైసీపీ కంచుకోటగా భావిస్తూ ఉంటుందో ఆయా ప్రాంతాలని ఖచ్చితంగా ఓడించే దిశగా ప్రశాంత్ కిషోర్ యొక్క ఆలోచనలు, ఐడియాలు హెల్ప్ అవబోతున్నాయి చంద్రబాబు నాయుడికి అంటూ టాక్ చాలా స్ట్రాంగ్గా వస్తుంది. సో దీన్ని బేస్ చేసుకుని మీరు చెప్పండి, ఏపీ ఎన్నికల్లో గెలుపు ఎవరిది ఉండబోతుంది, ఏపీ ప్రజలు ఎవరికి ఓటు వేయబోతున్నారో మీరు చెప్పండి కామెంట్లో. ఓట్ ఫర్ జగన్ లేదా ఓట్ ఫర్ చంద్రబాబు అని మీరు కామెంట్ చేయండి. మీరు వేసే ఒక్క కామెంటే కదా అనుకోకండి, ఎందుకంటే సర్వే సంస్థలు యూట్యూబ్ కామెంట్లు చెక్ చేస్తున్నాయి, నేషనల్ మీడియా ఛానల్స్ యూట్యూబ్ కామెంట్లు చెక్ చేసే సర్వే రిజల్ట్స్ బయటకు ఇస్తున్నాయి. కాబట్టి మీరు గనక యూట్యూబ్ కామెంట్లు చూసినప్పుడు అక్కడ మీ యొక్క పార్టీనో, మీరు సపోర్ట్ చేసే నాయకుడినో, మీ అనాలిసిస్నో క్లియర్గా రాసినప్పుడు సర్వే సంస్థలు మీ ఆలోచనలు బేస్ చేసుకున్న రిజల్ట్స్ బయటకు ఇస్తాయి. కాబట్టి వీడియో చూసి వెళ్ళిపోకుండా ఓట్ ఫర్ జగన్ లేదా ఓట్ ఫర్ చంద్రబాబు, లేదంటే ఓట్ ఫర్ సైకిల్ లేదా ఓట్ ఫర్ ఫ్యాన్ అని కంపల్సరీ కామెంట్ చేయండి. ఏపీ ప్రజల యొక్క నాడి ఎవరి వైపు ఉంది, ఏపీ ప్రజలు ఎవరిని ఎన్నుకోబోతున్నారు అనేది మన కామెంట్లు చూస్తేనే అర్థమయ్యేలాగా క్లియర్ కట్గా రాయండి.